మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ వారం చేసినటువంటి తాజా మీడియా గోష్ఠి, అక్కడ ఆయన మాట్లాడిన తీరు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు, ఆ తర్వాత వైసీపీ విడుదల చేసినటువంటి అందజేసినటువంటి సమాచారాలు, ఇవన్నీ చూస్తే ఆ పార్టీ సరికొత్త ప్రచార దాడి పెంచుతుంది అనేది చాలా స్పష్టమవుతుంది. ఒకవైపునేమో జగన్మోహన్ రెడ్డి మద్యం కుంభకోణంలో జైలుకు పోవడం తథ్యం అనే చాలా కథనాలు పుంఖానుపుంఖంగా వస్తున్నాయి. అలాగే వాళ్ళు అది చెప్పారు ఇది చెప్పారు లాంటి ఆధారాలు, లీకులు కూడా బయటకు వస్తున్నాయి. అయితే ఇవన్నీ నిజమైన ఆధారాలు కాదు, ఇవి నిలబడవు అనేది ఒకవైపు ఉంటే, సుప్రీంకోర్టు కూడా ప్రాథమికంగా దర్యాప్తు ప్రారంభించడానికి ఆటంకాలు ఏమీ లేవు, ఒకవేళ రాజకీయ కక్ష సాధింపు ఉంటే మేము తర్వాత చూస్తామని సుప్రీంకోర్టు కూడా చెప్పింది. కాబట్టి ఆ కేసు ఒక దశకు వచ్చింది, దర్యాప్తు ఒక దశకు వచ్చిందని మనం భావించాల్సి వస్తుంది. రెండో వైపున ఆ పార్టీ కార్యకర్తలు, సోషల్ మీడియా కార్యకర్తలు, నిజానికి వాళ్ళని కూడా కార్యకర్తలనే అనాలి మనం. అలాగే గతంలో మంత్రులుగా లేకపోతే అధికారులుగా ఉన్నవాళ్ళు, వీళ్ళందరి మీద కేసులు బిగిస్తుంది. వాళ్ళు జైళ్ళకు పోతున్నారు, కస్టడీకి పోతున్నారు, వాళ్ళ బెయిల్ పిటిషన్లు ఆమోదించడం, తిరస్కరించడం, జైళ్ళు తిప్పడం, ఇదంతా జరుగుతూనే ఉంది. ఈ క్రమంలో ఏడాది ప్రథమ వార్షికోత్సవానికి కూటమి ప్రభుత్వం సిద్ధమవుతున్న సమయంలో మాజీ ముఖ్యమంత్రి జగన్ తన ఎదురుదాడి తీవ్రం చేస్తున్నారనేది స్పష్టమవుతుంది. ఈసారి ఆయన మాట్లాడింది కనుక చూస్తే ఆయన ఏముంది, నేను గతంలో జైలుకి వెళ్ళి వచ్చాను, ఏమైంది అన్న పద్ధతిలో మాట్లాడారు. రెండవది, జైళ్ళకు వెళ్ళడానికి సిద్ధపడిన వాళ్ళు, కేసులు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నవారే రాజకీయాలు చేయాల్సి ఉంటుంది అనే మాట కూడా ఆయన సూటిగానే చెప్పేశారు. కాబట్టి ఆ అధ్యాయం ముగించిన తర్వాత జరిగితే జరిగే జరుగుతుందని. ఇప్పుడు ప్రభుత్వం మీద వరుసగా ఎదురుదాడనండి లేకపోతే ప్రత్యారోపణలు, వీటి మీద వాళ్ళు దృష్టి పెట్టడం, దీనికోసం ప్రభుత్వ పత్రాల నుంచి మరీ ముఖ్యంగా కేంద్ర నివేదికలు, సిఏజీ నివేదికలు ఇట్లాంటివి వీటన్నిటి మీద ఆధారపడటం తాజాగా జగన్ జరిపినటువంటి మీడియా గోష్ఠిలో మనం గమనిస్తాం. ఉదాహరణకు మద్యం కుంభకోణం ఇప్పుడు జరిగిందా లేదా ఎవరిప్పటికి ఇప్పుడు చెప్తారు. కుంభకోణాలు అనేవి ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. మద్యం పార్టీలకు ప్రభుత్వానికి కూడా ప్రధాన ఆదాయ వనరుగా ఉంది. అలాగే భారీ నిర్మాణాలు ఇవన్నీ. కాబట్టి ఇప్పుడు మద్యం కుంభకోణం అంతకుముందు జరిగింది, మా హయాంలో మటుకు స్వచ్ఛంగా ఉంది, అంతకుముందు కంటే మేము ఆదాయం పెంచాము, అంతకుముందు మేము వాళ్ళకే ఇచ్చారు, ఇవన్నీ ఆరోపణలు ఎదురు ప్రత్యారోపణలు జగన్ చేశారు. కానీ జగన్ హయాంలో దీన్ని పూర్తి ప్రహసనంగా మార్చేశారు, తమ వాళ్ళకే ఇచ్చారు. దానికోసం ఒక సిండికేట్గా ఏర్పడ్డారు. ఈ మాటకు మాజీ వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి ఇచ్చినటువంటి పెద్ద మామూలు మోతుబరిగా అప్పుడు ఆ వ్యవస్థలో ఉన్న వ్యక్తి ఆయన వాంగ్మూలం, ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఇప్పుడు Jagan mohan reddy లెక్కలు చూపిస్తారా? ఆయన ఆదాయం ఏమో పెరిగింది, అమ్మకాలు ఏమో తగ్గాయి, మేము మద్యాన్ని నిరుత్సాహపరిచాం. విజయసాయిరెడ్డి చెప్తున్నాడు కదంటే విజయసాయిరెడ్డి జగన్కు అమ్ముడు పోయాడు అనే తీవ్రమైన ఆరోపణ కూడా ఆయన చేస్తున్నారు. ఇంకా రెండవది, గన్నవరానికి అమరావతికి మధ్యలో నలభై కిలోమీటర్లు కూడా దూరం లేనప్పుడు మళ్ళీ అంత పెద్ద అంతర్జాతీయ విమానాశ్రయం అవసరమేముంది? ఇది కేవలం భూములు మళ్ళీ కొత్తగా భూములు కబ్జా అనండి, స్వాధీనం అనండి, లేకపోతే చేతు హస్తగతం చేసుకోవడానికి సాగుతున్నటువంటి ఒక పెద్ద వ్యూహం తప్ప ఇంకోటి కాదు. అమరావతి నిర్మాణం పేరుతో గతంలోనే వందల కోట్లు ఈ టెండర్లు వీటన్నిటిలో గోల్మాల్ అయ్యాయి. ఇప్పుడు అప్పుడు కట్టిన శాసనసభ సచివాలయం మళ్ళీ కొత్తగా కట్టాలంటున్నారు. వీటన్నిటిలో ఐదారు వందల కోట్లు మళ్ళీ ఖర్చు కాబోతున్నాయి. ఇవన్నీ ఎవరికి ఉపయోగం? వీటన్నిటినీ పైకి ఏం చెప్తున్నా చాలా గొప్పగా చూపిస్తున్నప్పటికీ వీటన్నిటి వెనుక ఒక స్పష్టమైన అక్రమార్జన కోసం చేస్తున్నారు అనేది ఆయన ఎదురుదాడి సారాంశం. మూడోది, అప్పులు ఎక్కువగా చూపించారు, మా దగ్గర అంత లేవు, వీళ్ళు ఏడాదిలోనే మేము మొత్తంలో మూడున్నర లక్షలు కూడా చేస్తే ఇంచుమించుగా ఇప్పుడు ఈ ఏడాదిలోనే వీళ్ళు లక్ష పదమూడు నుంచి ముప్పై లక్ష ముప్పై వేల వరకు కోట్ల వరకు అప్పు చేశారు అనేది ఆరోపణ. అంటే ఇట్లా తనను తాను సమర్థించుకోవటం, ఇప్పుడు జరుగుతున్న దాంట్లోనే నిజానికి పెద్ద తప్పులు ఉన్నాయని చెప్పడం. ఇంకొకటి కూడా ఆయన కొత్త బ్రహ్మాస్త్రం ఒకటి తీశాడు. మద్యం కుంభకోణంలో గతంలో చంద్రబాబు బెయిల్ మీద బయట ఉన్నాడు, ఆయన మా మీద చేస్తున్నాడు, ఇది ఎలా చెల్లుతుంది అనేది ఒకటి. అమరావతికి సంబంధించి Jagan ఆలోచనలో ఏమీ మార్పు లేదు అని చెప్పడానికి ఇప్పుడు జరుగుతున్నవన్నీ కూడా రాజకీయ ఆర్థిక ప్రయోజనాల కోసం వాళ్ళు చేస్తున్నారు తప్ప నిజంగా రాజధాని కోసం కాదు అని ఇంగ్లీష్ పత్రికలను కూడా ఉటంకిస్తూ వాళ్ళు ఇచ్చిన కథనాలను చెప్తూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. కాబట్టి ఈ విధంగా విశాఖ గురించి కూడా అటువంటిదే చేశారు. అలాగే తమ వాళ్ళను కార్యకర్తలు, సోషల్ మీడియా యాక్టివిస్టులు ఇట్లాంటి వాళ్ళు వీళ్ళు దాదాపు మూడు వేల మంది, మూడున్నర వేల మంది అరెస్ట్ అయ్యారు. ప్రత్యక్షంగా అరెస్టులు, కేసులు, వీటన్నిటిలో వేధింపులకు గురవుతున్నారు అని వీటన్నిటికీ ఎదుర్కొంటాము అని చెప్తూనే ఇన్ని వేల మందిని వీళ్ళు మానవ హక్కుల దీని రీత్యా కానీ నిబంధనల రీత్యా కానీ ఏమీ లేకుండా రాజకీయంగా వ్యతిరేకించే వాళ్ళను కక్ష సాధించడానికే అరెస్టులు చేస్తున్నారు అని దీన్ని ఒక కొత్త కోణ దీనిగా రాజకీయ విమర్శగా తీసుకొని రావడం కూడా మనం గమనిస్తాం. మరోవైపున అంబటి రాంబాబు లాంటి వాళ్ళు వాళ్ళు సాగిస్తూనే ఉన్నారు. ఈరోజు కూడా గురజాల దగ్గర ఆయన హరికృష్ణ అనే తమ కార్యకర్తను అన్యాయంగా కేవలం తెలుగుదేశం వాళ్ళు చెప్పారని అరెస్ట్ చేసి హింసించారు, ఇట్లాంటివన్నీ కూడా పెట్టారు. కాబట్టి ఒక పెద్ద ఎత్తున ఆర్థిక విషయాల్లో, అవినీతి ఆరోపణల్లో, అక్రమ నిర్బంధాలు, కేసులు, ఈ విషయాలన్నింటిలో కూడా ఒకటి ఆత్మరక్షణ, రెండు ఎదురుదాడి, ఇవి రెండు కూడా పకడ్బందీగా చేయాలి, ప్రణాళికాబద్ధంగా చేయాలి. అలాగే ఆ సమాచారం, అందుకు సంబంధించిన నివేదికలు ఇవన్నీ తీసుకొని వచ్చి ఒక లైవ్ డిబేట్, ఒక live propaganda war, smart war చేయాలి అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. బహుశా దీనికోసం ఆయన నియమించుకున్నటువంటి మాజీ ఐప్యాక్ టీంకు సంబంధించిన కొంతమంది IT వాళ్ళు, లేకపోతే క్యాంపెయినర్లు, వీళ్ళందరూ ఆయనకు తోడ్పడుతుండొచ్చు. ఏం జరిగినా కానీ తను అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్ళేసరికి ఇదంతా కూడా ప్రజల చేతుల్లో ఉండాలి అనే ఒక స్పష్టమైన నిర్ణయం వ్యూహాత్మకంగా తీసుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. టైమింగ్ కూడా ఇప్పుడు రేషన్, ఇంటింటికి రేషన్ అనే వాహనాలు రద్దు చేయాలని నిర్ణయం తీసుకున్న తర్వాత సహజంగా నేను కూడా వ్యాఖ్యానించాను, ఇంటింటికి రేషన్ అనే దాంట్లో తప్పులుంటే చక్కదిద్దాలి, కానీ ఒకవైపు వాహనాలు కొని ఒక వ్యవస్థ ఏర్పడి వాటి ద్వారా కొంతమంది పని చేస్తున్న పరిస్థితులు ఉన్నప్పుడు మొత్తంగా దాన్ని రద్దు చేయటం అనే దానికంటే ఎలా సద్వినియోగం చేసుకోవటం, ఇంకా ఇతరమైన కలపటం ఎలా, అదే అదే ఆలోచించవచ్చు. కానీ వీటి అన్నింటినీ మొత్తంగా రద్దు చేస్తున్నామని చెప్పడం ద్వారా ఒక అసంతృప్తి కదా. ఇంకా అనేక పథకాల్లో కొన్ని పరిమితులతో కొన్ని పాక్షికంగా అమలు చేయడం, ఉదాహరణకు అన్నదాత సుఖీభవ నిధులు కేంద్రం ఇచ్చినప్పుడే మనం విడుదల చేద్దామని చంద్రబాబు చెప్పారు. ఈ విధంగా అనేక పథకాలు వాళ్ళు చెప్పిన దానికి అమలు అవుతున్న దానికి అందులోనూ పెడుతున్న షరతులు, వీటి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని అప్పుడు చెప్పింది ఇప్పుడు చేయడం లేదని చెప్పడం కోసం దీనికోసం హ్యాష్ ట్యాగ్ స్కామ్ స్టార్ అని ఈయనకేదో ఏడాది నాటికి ఇది కొత్తగా, అంటే ఏడాది వరకు రకరకాల రూపాల్లో ఈ ఘర్షణ సాగినా ఇప్పటి నుంచి మటుకు కొత్త రూపంలో తీసుకొని పోవడం మనకు అందరికీ తెలుసు. ఇప్పుడు పార్టీలు, పాలక పార్టీలు ఈ రెండేళ్ల అయినప్పటి నుంచి తదుపరి ఎన్నికల గురించి ఆలోచించడం మనం చూస్తాం. అలాంటి ఒక వాతావరణం తీసుకురావడానికి వైసీపీ ప్రయత్నం చేస్తుందేమో. రెండో, దీనికి సిద్ధం చేయడానికి కోసం అరెస్ట్ అయినా కానీ మనం తట్టుకోవాలి, అరెస్టులు అయితేనే కేసులు ఎదుర్కొంటేనే మీరు ఉండగలుగుతారు అని చెప్పడం, ఇవి రెండు కూడా వాళ్ళు చేయబోతున్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఇంకోటేమో జగన్ ఇలా చెప్పగానే మాజీ పిసిసి అధ్యక్షుడు ఇప్పుడు వైసీపీ శైలజానాథ్ జగన్ ప్రశ్నలకు సమాధానాలు చేయకుండా కొత్త కథనాలు, అంటే వాళ్ళను బలపరిచే లేదా అనుకూలమైన పత్రికల్లో కొత్త కథనాలు ఇస్తున్నారు, వాటినే మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. మేం చేస్తున్న సంధిస్తున్న ప్రశ్నలకు జవాబులు చెప్పండి అని. మరి ఏం చెప్తారో రేపు మళ్ళీ కొత్త కథనాలు వస్తాయి. ఇందులో ఎవరు రైటు ఎవరు తప్ప అని కాదు.
కొంతమందికి కోర్టుల మీద నమ్మకం ఉంటే కోర్టులకు వదిలిపెట్టాలి కదా. కోర్టుల్లో కేసులు, కోర్టులో వ్యాఖ్యల్లో కొన్నే తీసుకుంటాం, కొన్ని తీసుకోము. వాళ్ళకు అనుకూలమైతే వ్యతిరేకిస్తాం, మాకు అనుకూలమైతే బలపరుస్తాం అంటే ఎలా చెల్లుతుంది? అనేక కేసుల్లో అరెస్టులు, వ్యక్తులు అవన్నీ ఎలా ఉన్నా కానీ ప్రభుత్వం, ముఖ్యంగా పోలీసుల వైఖరి మీద కూడా పద్ధతులు పాటించడం మీద విమర్శ వ్యాఖ్యలు చేసిన మాట నిజమే. కానీ ఇప్పుడు ఉదాహరణకు సజ్జల భార్గవరెడ్డి మీరు తాజాగా కూడా సుప్రీంకోర్టు మాకు తెలియదా ఇవన్నీ ఎలా చెల్లుబాటు అవుతాయి, మీరు ఎలా చేయకూడదు అని కూడా హెచ్చరించింది. కాబట్టి రక్షణ కల్పించటం వేరు, తప్పులకు తగు చర్యలు ఉండాలి అని చెప్పడం వేరు. సో ఇప్పుడు ఏపీలో ఒక విధమైన ప్రత్యక్ష యుద్ధమే జరుగుతుంది రెండు శిబిరాల మధ్య. దాదాపు అసాధారణమైన మెజార్టీతో వచ్చి ఒకరికిద్దరు నాయకులు లోకేష్, పవన్ కళ్యాణ్లతో సహా చంద్రబాబు నాయుడు దాడి చేస్తున్న సమయంలో అనేక మంది తమ పార్టీ నుంచి వేరే పార్టీలోకి వెళ్ళిపోయిన నేపథ్యంలో జగన్ కాస్త తమ వాళ్ళకు గట్టిగా నిలబడి మళ్ళీ తమకున్న ఓటింగు, తన మద్దతుదారులు, ప్రభుత్వం మీద వచ్చిన అసంతృప్తి వీటన్నిటినీ కలిపి వాతావరణంలో కొంత మార్పు తేవాలి, తను అరెస్ట్ అయినా తేడా లేకుండా ఉండాలని కూడా భావిస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు తాజాగా ఇప్పుడు ఈ సర్వేలు, అభిప్రాయ సేకరణలు కూడా మొదలుపెట్టారు. కాబట్టి ఇది ఒక ఆల్ అవుట్ పొలిటికల్ వార్ మొదలైంది. ఈ విషయం చంద్రబాబు నాయుడు కూడా స్పష్టంగా గుర్తిస్తున్నారు. కాబట్టి ఆయన గ్రహిస్తున్న కొద్దీ దాడి కూడా, ఎదురుదాడి కూడా పెరగచ్చు. ఈ మొత్తంలో మనం కోరుకోవాల్సింది ప్రజాస్వామ్య విలువలు పాటించటం, తప్పు చేసిన వాళ్ళను శిక్షించటం అన్నది తప్పకుండా కోర్టుల ద్వారా జరగాలి. అది ముందే రాజకీయ పార్టీల ద్వారా పోలీస్ స్టేషన్లలో చేస్తా మొదలు పెట్టేస్తామంటే అది అది మళ్ళీ నిలబడదు. కోర్టులు కూడా దానికి ఒప్పుకో ఒప్పుకోవటం లేదు. కానీ తప్పే జరగలేదు, మేము పూర్తిగా ధర్మం నాలుగు పదాలు నడిచింది అంటే అది కూడా అతిశయోక్తి అని వైసీపీ వాళ్ళు గుర్తించాలి. వాళ్ళు పాలించినా వీళ్ళు పాలించినా అధర్మం ఆరు పాదాలు నడవటం అనేది అయితే కొనసాగుతూనే ఉంది. ధర్మం ఏదో అప్పుడు లేదు ఇప్పుడు ఉంది, లేదా ఇప్పుడు లేదు అప్పుడు ఉంది. ఈ రెండు ధర్మం గురించి కాదు, రాజకీయ మర్మం గురించే ఇక్కడ మనం మాట్లాడాలి.